కత్తి సాముపై జాతీయ స్థాయిలో విజయం సాధించిన చిన్నారులకు అభినందనలు తెలియజేసిన నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యం. నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ వారి ఆధ్వర్యంలో కత్తి సాముపై జాతీయ స్థాయిలో అవార్డులు సాధించిన చిన్నారులు గోపిక, శ్లోక, సుదీక్షలను అభినందిస్తూ నారాయణ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యం వారు మన తిరుపతి ప్రెస్ క్లబ్ నందు ప్రెస్ మీట్ నిర్వహించి వారికి అభినందనలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో DGM Kondalarao, AGM Srinivasulu, RI Suresh Kumar, principal Tulasi మరియు పిల్లల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
బాగా ఉపయోగం. చాలా ఆనందంగా ఉంది. అందరికీ నమస్కారము. గోప్త్రిక అండ్ శ్లోక కత్తిసాము పోటీల్లో జాతీయ స్థాయిలోను నేషనల్ స్థాయిలోనూ ఉత్తీర్ణులైనారు. కాబట్టి నారాయణ స్కూల్ తరపున మా పిల్లలకు మంచి అవకాశం కల్పించినందుకు ప్రిన్సిపల్ మేడం గారికి, ఏజీఓ సార్ గారికి మా ధన్యవాదములు.
ఇక్కడికి విచ్చేసిన ప్రతినిధులందరికీ శుభోదయం. మా పిల్లలు పాప శ్లోక మరియు స్నేహితురాలు గోప్త్రిక ఇద్దరు నారాయణ స్కూల్లో మంగాపురంలో 8th class చదువుతున్నారు. పిల్లలు ముందు నుంచి కూడా క్రీడల్లో మంచి ప్రావీణ్యం ఉండడం వల్ల పిల్లల్ని మేము ప్రోత్సహించాము. వచ్చిన అవకాశాలని వాళ్ళు కూడా ఉపయోగించుకున్నారు. అలాగే గోప్త్రిక వాళ్ళ ఫాదరు సుబ్బారెడ్డి సారు ఫెన్సింగ్లో పిల్లలకి శిక్షణ ఇప్పిద్దాము, దాంట్లో బాగా రాణిస్తారు, మంచి ఫ్యూచర్ ఉంటుంది అంటే సార్ చెప్పిన విధంగా ఒక కోచ్ని మాట్లాడేసి ఇక్కడే నారాయణ స్కూలు తిరుపతిలోనే కోచింగ్ ఇప్పించాము. తర్వాత వీళ్ళు జిల్లా స్థాయిలో అలాగే రాష్ట్ర స్థాయిలో రెండు చోట్ల మంచి ప్రతిభ కనపరిచి జాతీయ స్థాయికి ఎంపిక కావడం జరిగింది. గత నెల 27వ తేదీలో ఒరిస్సాలోని కటక్లో జాతీయ కత్తిసాము ఛాంపియన్షిప్స్ పోటీలు జరిగాయి. దీంట్లో పిల్లలు రాష్ట్రం తరపున పాల్గొని ఫాయిల్లో మంచి ప్రతిభ కనబరిచి లీగ్ లెవెల్లో అన్నీ క్లియర్ చేసి నాకౌట్ స్టేజ్లో కూడా చాలా చక్కగా రాణించి మంచి ప్రతిభ కనపరిచారు. వీళ్ళని ఉన్నటువంటి నైపుణ్యాన్ని ఇంకా మెరుగుపరిచి భవిష్యత్తులో వీళ్ళు దేశానికి ప్రాతినిధ్యం వహించే విధంగా చేయాలా అనేది మా ఆశ. పిల్లలకు కూడా మా శక్తి మేరకు వాళ్ళకి కోచింగ్ ఇప్పించి మంచి శిక్షణ ఇప్పించి ఆ విధంగా చేయాలని అనుకుంటున్నాము. సో పిల్లలు సాధించిన ఈ ప్రగతిలో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది పిల్లల యొక్క కోచు, అలాగే నారాయణ స్కూల్ యాజమాన్యం వాళ్ళు కూడా వాళ్ళకు ఉన్నటువంటి స్కెడ్యూల్లో చక్కగా వీళ్ళకి వాళ్ళ చదువుకి ఇబ్బంది లేకుండా ప్రాక్టీస్ కోసం సమయాన్ని కేటాయించినారు. ప్రతిరోజు అక్కడ నేర్చుకునేదానికి సౌకర్యాలు కూడా కల్పించినారు. వాళ్ళకి ధన్యవాదాలు. అలాగే సుబ్బారెడ్డి సార్ గారు దీని గురించి చెప్పి దీంట్లో మనకు ఫ్యూచర్ ఉంటుంది, పిల్లల భవిష్యత్తు బాగుంటుందని ఎంకరేజ్ చేశారు. సార్కి కూడా thanks. అలాగే ఆంధ్ర ఫెన్సింగ్ అసోసియేషన్ సభ్యులైనటువంటి సతీష్ గారు కూడా ఇక్కడ మాకు కోచ్ని సారే మాట్లాడేసి అక్కడ వాళ్ళతో తగిన వాళ్ళని ఏర్పాటు చేశారు. అలాగే మనం కటక్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ మన రాష్ట్రం తరపున రిప్రజెంట్ చేసేటప్పుడు పిల్లల దగ్గరికి వచ్చి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు, అలాగే కొన్ని మెలకువలు చెప్పి వాళ్ళు అక్కడ కూడా రాణించడానికి చాలా సహాయం చేసినారు. అందువల్ల సార్ గారు కూడా thanks. భవిష్యత్తులో మా పిల్లలు కూడా జాతీయ స్థాయిలో ఆడాలని, దేశానికి కూడా మంచి పేరు తేవాలని కోరుకుంటున్నాను. Thank you.